హలో అండి, హాయ్ అండి, అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ నూతన సంవత్సరం ప్రతి ఒక్కరికి మంచి జరగాలని కోరుకుంటున్నాను అనమాట. అలాగే ఫ్రెండ్స్, మన ఛానల్ కూడా కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే మన ఛానల్ కూడా మరింత గ్రోత్కి అయితే వెళ్తుందనమాట. అలాగే లైక్ చేయండి, కొంచెం మోటివేషన్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ న్యూ ఇయర్ కూడా నాకు కూడా మంచి జరగాలని ప్రతి ఒక్కరికి యూట్యూబ్ ఫ్యామిలీ సభ్యులందరికీ కూడా హ్యాపీ న్యూ ఇయర్ అనమాట. ఈరోజు అయితే ఇంకా నా పూజ ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. పొద్దున్న మూడు రోజులు ఉంటే క్లీనింగు ఇదే, నైట్ క్లీన్ చేసుకోవడం, మార్నింగ్ ఇలా మిషన్ కుట్టుకోవడం ఇదే సరిపోయిందనమాట. ఇప్పటికైతే పొద్దున సున్నమంతా తీసేసినాను, అలికేసి ఇప్పుడు పటాల దగ్గర కూర్చుంటున్నాను అనమాట. ఇప్పుడు ఐదు అవుతుంది టైము సాయంత్రము. ఇప్పుడు ఇంకా పిల్లలకు పొద్దునైతే ఎర్లీగా వాళ్ళకైతే స్నానం అయితే చేపించేసి వాళ్ళని రెడీ చేసేసిన అనమాట. నేనైతే అలికేసి ఇంకా స్నానం చేసి వచ్చిన పటాలు తుడిచేసి పూజ అయితే చేసుకోవాలన్నమాట. అదొక్కటి కంప్లీట్ ఉంది. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నాను అనమాట. నిజంగా ఇల్లు నీట్గా ఉందంటే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏ టెన్షన్ లేకుండా డైలీ నేను బ్లౌజెస్ అయితే కుట్టుకోవచ్చు అనమాట. ఎక్కడెక్కడ పెట్టేసి ఇంట్లో ఎలాగుంటే అలాగనే ఇంకా మనము అలా అలా అలికేసి ఇంకా మిషన్ కుడతా అంటే నాకు ఏదో కొంచెం అంత మంచి ఫీలింగ్ ఉండదు అనమాట. ఇల్లు గలీజ్గా ఉంది గలీజ్గా ఉంది అలా అనిపిస్తుంది అనమాట ఎందుకు. అందుకే ఒక రెండు రోజులు లేట్ అయినా కూడా నీట్గా శుభ్రంగా క్లీన్ చేసుకున్నామంటే ఇంకా మనం డైలీ ఇంకా సంక్రాంతి వరకు పెద్దగా ఇంటి క్లీనింగ్ వర్క్ ఏమి ఉండదు అనమాట. తర్వాత సంక్రాంతికి ఒక టూ డేస్ ముందు మళ్ళీ క్లీన్ చేసుకున్నామంటే సరిపోతుంది. ఈలోపు ఇంకా డైలీ మనకు బ్లౌజెస్ ఎక్కువ ఉన్నాయి కదా, అవి కుట్టుకుంటే సరిపోతుంది అనుకుంటున్నాను అనమాట. ఇప్పుడైతే ఇంకా పూజ కొంచెం స్టార్ట్ చేసినాను. పటాలన్నీ తుడిచేసి నాకు సాయంత్రం అయిపోతుంది లేండి. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళు ప్రస్తుతానికి ఇప్పుడు కిందికి అయితే వెళ్ళినారనమాట. వాళ్ళని చూసుకుంటూ పటాలు తుడిచేసి తొందరగా పూజ అయితే చేసేసుకొని మళ్ళీ వంట ఇవన్నీ ఉంటాయి కదా మామూలే అనమాట. ఓకే ఫ్రెండ్స్, vlog అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తుండండి.
మార్నింగ్ అనమాట. మార్నింగ్ వచ్చేసి పిల్లలకైతే స్నానం చేశాను. నాకు ఎన్ని పనులు ఉన్నా వీళ్ళనైతే రెడీ చేయకుండా ఉండాలి నిజంగా అండి. ఇంకా ఆడపిల్లలు పుట్టింటే ఇంకా లేట్ అయిపోయింది అనుకో, మగపిల్లలు అయిందని సరిపోతుంది అనమాట నాకు. ఈ విషయం ఎవరు తప్పుగా అనుకోవద్దండి, ఎందుకంటే నాకుండే లేటుకు నేను చేసే పనికి చెప్తున్నాను అనమాట. ఏదో వాళ్ళకు చక్కన డైరో పాయింట్ చక్కన వేసి
చెప్పు. హలో అండి, యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ
హలో అండి, యూట్యూబ్ కుటుంబ సభ్యులందరికీ మా మా తార తరపున తరపున
మా ఛానల్ తరపున హ్యాపీ న్యూ ఇయర్.
Happy new year.
చెప్పు, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
అలా వదిలేసేదాన్ని సరిపోతుంది అనమాట. అదే చెప్తున్నాను. ఇంకా పని అయితే స్టార్ట్ చేసిన పొద్దున అనమాట. ఇది పిల్లలకైతే స్నానం చేయించాను. చిన్నోడైతే ఇక్కడ ఉయ్యాలు వేసాను అనమాట. చిన్నోని పెట్టుకొని పని చేసినామంటే అస్సలు ఇంకా ఊరుకోడు అనమాట. వాడు మొత్తం అంతా వేసుకుంటాడు, చున్నంలో చేతులు కూడా పెడతాలే అనేసి ఇంకా కాదులే అనేసి చిన్నోడిని నిద్రపించాను. రెడ్డి అంటే ఆడుకుంటూ ఉంటాడు అనమాట. ఇక్కడ వచ్చేసి సున్నం అయితే బగడికి కలిపినానండి. దాంట్లో ఇది గమ్ములాగా అతుక్కోవడానికి క్యామెల్ బాండ్ అంటే కొంచెం గమ్ములాగా అతుక్కోవడానికంటే మనం చేతి పెట్టినా తాకినా కూడా కాకుండా చేతికి అదే అనమాట. అది బంకలాగుంది. ఇంకో బ్లూ వేసా అనమాట. సున్నం ప్యాకెట్ తీసుకొచ్చినాడు. పొయ్యి చూడండి, ఈ మధ్య వర్షాలు ఎక్కువ ఉన్నాయి కదా, ప్రతిరోజు కారి కారి అలా నల్లగా అయిపోయింది అనమాట. నేను ఇప్పుడు అనుకుంటున్నాను పొయ్యి ఎందుకు పెట్టుకొచ్చు పొయ్యి ఎందుకు పెట్టించుకున్నారా నాయన దేవుడా అని. ఒకప్పుడు అసలు అప్పుడు ఏమనుకునేదంటే పొయ్యి ఉండాలా ఉండాలా అనుకునేదండి. కానీ ఇప్పుడు అనుకుంటున్నాను అనమాట. అయితే బాగానే వాడినాలేండి, ఎందుకంటే చిన్నోడు డెలివరీ అయిన తర్వాత డైలీ పొద్దున సాయంత్రము పొయ్యి మీదనే కాచి వేసేదాన్ని అనమాట. ఈ మధ్య అంటే ఏమిటంటే గ్యా అది పొరపాటున గ్యాస్ అయిపోయినాక పొయ్యి ఒక్క పూట ఏం ముట్టించవులే అనేసి గ్యాస్ ఎలాగోలో తెచ్చుకొని పొయ్యి అయితే మంట చేయడం తక్కువ అయిపోయింది అనమాట. పొయ్యి వాడడం తక్కువైంది. ఒక్క సంవత్సరం అయితే బాగా వాడుకున్నామండి. చిన్నోనికి అయితే బాగా వాడినాను అనమాట. అప్పుడు రోజు పొద్దున సాయంత్రం నీళ్ళు కాంచి పోసేది. అప్పుడు ఏంటంటే పొయ్యి ముట్టియడం వల్ల ఏమవుతుందంటే ఈడ లోపల లోపల దుమ్ము ఆ పొగ అదంతా బోకులకంతా నిండుకుంటుంది అనమాట పైన. ఒక సంవత్సరం అయితే పెట్టిన తర్వాత పొయ్యి తక్కువే అనమాట. పుల్లలు ఉన్నా కూడా ఎందుకులే ఏం కాంచుతావులే అమ్మ ఎంత అవుతుంది మళ్ళీ ఏడగడుకుంటావులే అనేసి ఇలా బరువు అయిపోయింది అనమాట నాకు. అలా అయితే మొత్తానికైతే సున్నం చూడండి ఇదంతా తీసేసిన అనమాట. అలికేదంతా ఉంది మొత్తం. ఇది చిన్నోడు నిద్రపిచ్చి నిద్రపిచ్చేసి తీసాలకే సరిపోయింది అనమాట నాకు టైము రెండు అలా అయింది. మళ్ళీ తర్వాత మధ్యాహ్నం అన్నం చేసుకొని పిల్లలకు పెట్టుకొని మిగతాదంతా తీసేసాను అనమాట. చూడండి మొత్తం ఆడి తాపల వరకు కింది వరకు తీసేసినాను ఫ్రెండ్స్. ఈ ఇట్లా సున్నం తీయడంలో ఒకటి ఉందనమాట. ఏంటంటే చిన్నప్పుడు మా అమ్మ కూడా ఏందనమాట, సంక్రాంతి కానీ ఉగాది కానీ ఏ పండగ ఏకాశి ఏకాదశి కానీ ఏ పండగ వచ్చినా మా అమ్మ పొయ్యికి పొయ్యి గడ్డకు మొత్తం కింద తీనెలాగా అలా కొంచెం ఒక లైన్ మాదిరి పెట్టేసి కింది పక్క అంతా మాస్తుంది కదా గోడలు అంతా మా అమ్మ తీసేదనమాట సున్నము. నాకు అదే గుర్తుకొచ్చిందనమాట. సున్నం తీసిన తర్వాత ఇల్లు చూడండి ఎలా ఉందో. ఇక్కడంతా ఈ బండ పెట్టించిన తర్వాత అప్పుడు ఇంట్లో సున్నం లేదనమాట. అది ఏదో కొంచెం కొంచెం సైవైంది ఏముంటే అదేం వేసినాను, అంత వైట్గా రాలేదనమాట. ఈరోజు ఇట్లా పూసిన తర్వాత చాలా వైట్గా వచ్చింది చూడండి. ఇదంతా క్లీన్ చేసుకోవాలి. ఏంటంటే ఇప్పుడు ఇంకా పెయింట్ వేసుకుంటాం కాబట్టి తర్వాత సున్నం పూసేది తక్కువైందనమాట. నేను ఏం చేసినానంటే ఇంకా పెయింట్ మా ఆయన అయితే ఆయిల్ పెయింట్ వేయించినాను, దానిపైన రంగు పూసినామంటే బయట అంతా కొంచెం వైటే ఉంది అనమాట. ఇంకా సున్నం ఏం కనిపించలేదనమాట. మనకి ఎంతవరకు అయితే గోడలు బాగా మాసింటుందో అంతవరకు మొత్తం బాత్రూమ్ నుండి బయట అంతా సున్నం తీసేసినాను. ఈ లోపల మొత్తం అది కట్టించినాం కదా ఆ బండ, అక్కడ పొయ్యి అంతా నీట్గా తీసాను. నిజంగా కొత్త లుక్ అయితే వచ్చింది చూడండి, వైట్ వచ్చేసింది. అలికేసిన అనమాట. అక్కడ ఏంటంటే కొంచెం సున్నం ఎక్కువ పడింది అనమాట ఆ గూడు కింద, అదనేసి కొంచెం అది సరిగ్గా రాలేదు. అది నీట్గా ఇలా బట్ట పెట్టి తుడిచేసి ఒక లైన్ లాగా ఉన్నిచ్చినామంటే బాగుంటుంది అనమాట. ఇంకా వచ్చేసినాను, కూర్చున్నాను పటాల దగ్గర, అలికేసినానండి. అలికేసి వచ్చేదానికి ఐదు అయిపోయింది అనమాట టైము నీట్గా. ఇవైతే పువ్వులు చూడండి మా మరిది వాళ్ళు వేసినారు.
సెంట్ ఎల్లో అనమాట. అవి నేను పట్టుకునేది. ఆ పక్క చేతిలో ఉండేది పేపర్ ఎల్లో అనమాట. ఇది సెంట్ వైట్. వాటికి వీటికి చాలా తేడా అండి. పేపర్ వైట్ అయితే కొంచెం పతలాగా ఉంటుంది. ఈ సెంటెల్ అయితే పువ్వు లావుగా భలే ఉంటుంది అనమాట. రెండు మూడు రోజులు కూడా పువ్వు అస్సలు వాడిపోదు. పటాలకు పెట్టుకునే, నెత్తిలో పెట్టుకునే భలే ఉంటుంది అనమాట. అయ్యే చెప్తున్నాను అనమాట అక్కడ. అయ్యా అవి అయితే కొంచెము పేపర్ ఎల్లో అనమాట. కొంచెం అది కొంచెం ఎండ పడుతుంది కదా, లైటింగ్ ఏం పడుతుంది, పువ్వు సరిగ్గా కనిపించలే. చిన్నప్పుడు కాలేజీకి వెళ్ళేటప్పుడు ఇలా పువ్వు మధ్యలో కుంకుమ పెట్టుకుని తలలో పెట్టుకొని పోయాలన్నమాట. భలే ఉంటుంది అనమాట. అలా పెట్టుకున్నామంటే కొంచెం ఇంకా పువ్వులు దగ్గరికి చూపిస్తా చూడండి. చామంతి పువ్వులు ముందు ఉన్నాయి కానీ అంత ఫ్రెష్గా లేవు. ఇప్పుడు ఇప్పుడు వచ్చినాయండి వాళ్ళవి, మా తోడుకోళ్ళ వాళ్ళవి సంక్రాంతికి ఫ్రెష్గా బాగా కోస్తున్నారనమాట. ఇప్పుడు ఇప్పుడు బాగా తెగుతున్నాయి, మళ్ళీ ఫ్రెష్గా పెద్ద పెద్ద పువ్వులు అనమాట. పువ్వు బాగా భలే ఉంటుంది అనమాట. ఇలా మొత్తం అంత పటాలకన్నీ పువ్వులన్నీ పెట్టేసాను. ఒక రెండు పెట్టుకునే చాలండి. అసలు ఎంత బాగున్నాయో చూడండి. అసలు లావు లావు పెద్ద పెద్ద పువ్వులు అనమాట. కొన్ని అయితే నాకు పటాలకు అనేసి తీసుకొచ్చిందనమాట. నేనైతే మొత్తం తుడిచేసాను, గంధం పెట్టేసి తుడిచేసాను అనమాట. ఇవి దేవుని దగ్గర కూర్చున్నామంటే ఇంకో పెద్ద పని. పటాలని తుడిచేసుకోవాలి, మళ్ళీ ఆ దీపాలంతా నిమ్మకాయ వేసేసి కడిగేసేయాలి, నీట్గా కింద జాకెట్ వేసుకోవాలి. ఇలా ఈ పని కూడా కొంచెం లేట్ అయిపోతుంది అనమాట. ఇలా మొత్తానికైతే మొత్తం పటాలన్నీ తుడిచేసి పువ్వులన్నీ పెట్టేసాను అనమాట. పువ్వులన్నీ పెట్టేసాను. మా పిల్లోడి మా చిన్నోడు చూడండి, దీపం పెడతా అంటే వాడు నా పక్కనే ఉంటాడు అనమాట రెడీగా. ఇక్కడ వచ్చేసి దీపం పెడుతున్నాను అనమాట. ఇప్పుడు ఉండే సిచ్యువేషన్లో పిల్లలను హ్యాండిల్ చేయాలంటే చాలా కష్టం అండి. అలాంటిది పిల్లలను చూసుకుంటూ ఇలా వీడియోస్ పెట్టాలన్నా ఇంట్లో పని చేసుకోవాలన్నా చాలా ఓపిక ఉండాలండి. అదంతా నాకు నిజంగా రోజు రోజుకి ఓపిక ఎక్కువైపోతుంది అనమాట. పని ప్రెషర్ పెరిగే కొద్దీ నేనైతే వీడియో అయితే మిస్ చేయడం లేదనమాట. నాకు యూట్యూబ్ అంటే చాలా పిచ్చండి. కరెక్ట్గా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ నాకు నిజంగా నా ఛానల్ గ్రోత్ కావాలని నేను ఖచ్చితంగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా కొంచెము మన ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చి నేను తమలపాకు చెట్టు అయితే ఇంటి దగ్గర వేసుకున్నానండి టప్పులో. అవైతే రెండు మూడు ఆకులు అయితే వేసి వచ్చినాయన్నమాట. ఫస్ట్ ఈరోజు కొంచెం దేవుని గుడిలో తాంబూలం అయితే పెడదాంలే అనేసి రెండు ఆకులు అలా తెంపినాను అనమాట. ఇంకో ఇంకో రెండు ఆకులు అయితే చిన్నగా ఉన్నాయన్నమాట. రెండు ఆకులు అలా పక్క పెట్టేసి రెండు అరటి పండ్లు పెట్టేసి తాంబూలం అయితే దేవుని గుడిలో అయితే పెడుతున్నాను అనమాట.
కొడుతున్నాను లేదు, చూసిపోదా.
తల అంతా కనపడుతుందా లేదా? ఉండు, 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 చెక్కుకుంటారు ఇంట్లో. కనపడుతున్నా తల? కేక్ కనపడ.
Happy birthday
కనపచ్చాలి
Happy new year friends, happy new year, happy new year, happy new year. మా ఆయన Cake తెచ్చినాడు అనమాట.
friends. Happy new year.
మేము నైట్ కట్ చేయలేదనమాట. మాకున్న ఈ రోజు నైట్ అంటే జనవరి ఫస్ట్ నైట్ మాకు హ్యాపీ న్యూ ఇయర్.
అగ్గి అగ్గి అగ్గి
అగ్గి పెట్టి వాడు ఊపాలని.
అగ్గి పెట్టా.
హ్యాపీ న్యూ ఇయర్ చెప్పు ముందు, చెప్పు అక్కడ చెప్పాలా.
Happy new year.
Hello friends.
Hello friends.
ఓ కోసుకుంటారా ఇద్దరు? ఏందిరా మీరు కోజురులే ఉండు, చెప్పాడా ముందు.
Happy new year.
Hello friends. బా బా బా
Hello friends. Happy new year.
ఇద్దరు కోయండి. దా ఇడికి రామే గాను. ఒరే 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 ఇరిగిపోతుందిరా. ఏం నా కొడుకులు కూర్చోరా, ఈడే కూర్చొని కట్ చేయి ఇట్టా.
నేను కొడతా.
ఓయమ్మా, హ్యాపీ న్యూ ఇయర్ అను.
ఇన్నా
కట్ చేస్తా. హ్యాపీ న్యూ ఇయర్ అను.
హ్యాపీ New
Happy new year.
Happy new year.
అంత దొద్దు, ఈయనే కట్ చేయడా, ఈడే కట్ చేయ సార్లే.
ఇదా
ఫస్ట్ కేకు మన యూట్యూబ్ సభ్యులకే ఫస్ట్ కేక్ పీస్. ఏ ఎట్లరా ఉండు, తీద్దాం తీ.
కృష్ణమ్మ కృష్ణ.
ఉండు ఉండు, ముందు వాళ్ళకు ఉండు, నువ్వు తగలాకు. Happy new year friends, first cake మీకే అనమాట. తర్వాత మా రెడ్డికి. దా తే మెగా కొంచెం ఇద్దాం. దూరబ్బా నువ్వు జాయిన్గా కా పార్టీ మేం చేసుకుంది, ఇంత గొప్ప పార్టీ మేం చేసుకుంటే ఏం బాగుండదు, నువ్వు కూడా జాయిన్ కావాలి.
నా వద్దులే. ఏ బాగాలేదు బాగాలేదు. కానీ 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 కానీ
రా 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 తీరు నోట్లో పెట్టుకోవద్దట. బా ఆఫ్ చేసి షార్ట్కి తిప్పు బయట.
నాకు వర్షం పడుతుంది ఫుల్, బాగాలేదులే.